హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే బిర్యానీ తినేసి వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ సెలబ్రేషన్స్ అన్నమాట. బర్త్డే పార్టీ కోసం సెలబ్రేషన్స్ అయితే రెడీ చేస్తున్నారు అక్క వాళ్ళు ప్లస్ చెల్లెళ్ళు. చూడండి ఎలా డెకరేషన్ చేశారు. నెక్స్ట్ కేక్ కట్ చేసుకోవడమా, ఇక బీచ్ లో ఎంజాయ్ చేయడమా. బాగుందా? మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇంకా చాలా ఉంది మీరు చూడాల్సింది, రండి.
ఓకే.
మట్టేస్తున్నారు ఫ్రెండ్స్ వెనకాల నుంచి.
అది పైకి లేస్తుంది, మొఖాలు అట్లా నాడే.
పది మంది కలిసి ఇక్కడ క్యాండిల్ వెలిగిస్తున్నారు.
చిన్న ఆడికి చాకి వాడి చిన్నవాడికి అగో ఆ పిల్ల చేతిలో ఉంది.
ఆగాల ఆగాల ఆగాల.
To you, happy birthday to you.
ఈ బర్త్డే ఇవాళ నీది కాదు చిన్న
Happy birthday to you.
కోసింది చాలురా, కేక్ ఎత్తరా, కేక్ తీసుకురా, డాడీ పెట్టు, తీ పెట్టు, కసకసలాడుతూ పెట్టు, చాలు.
Cake తీసి పెట్టు డాడీకి పెట్టు.
కిసకిసలాడుతూ పెట్టు,
ఏం పెడతావు?
నువ్వు కిసకిసలాడుతూ పెట్టు.
పెట్టు.
Happy birthday to you.
రా మమ్మీ రా. ఆ మమ్మీగా పెద్ద పీస్ వచ్చింది కదరా, పెట్టు.
పెట్టు మమ్మీ పెట్టు.
ఏ దోపు నోట్లకి అదే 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 అక్కడికి sweet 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 zoom in zoom in zoom in.
అదిరా సూపర్ సూపర్. నువ్వేం చేస్తున్నావు?
Biryani
నీ చెర్రి పెట్టి దాకు.
మా పెదమ్మ పెడుతుంది.
చిన్నిది చిన్నిది చిన్నిది, అరే చిన్నిది, అరే చిన్నిది, ఆ చాలు చాలు, అదే తీసుకోవాలి అదే తీసుకోవాలి.
ఏ పెద్ద తీసుకో, తీసుకో మొత్తం తీసుకో, ఎత్తుకో మొత్తం.
అది పెట్టు.
రే చాలురా చాలు.
అమ్మ మొట్టేందమ్మా,
అది తీయండి.
అమ్మమ్మ బాగా వీడియో తీయండి,
అదే నోట్లేసి నోట్లేసి అదే
వేయాలి,
నేను పట్టుకుంటా.
ఆను ఆను
నువ్వు పెట్టుపో. ఏ కింద వేసారా?
పెద్దది మొత్తం పెట్టాలా?
మొత్తం తెచ్చు, పెట్టు పెట్టు పెట్టు, దూరు దూరు. కొడుకేగా కొడుకే కదా పెడుతున్నదా?
అయ్యయ్యో
తమ్ముడికి పెట్టవా?
రా, అభి పెట్టు, అభి పెట్టు. ఆయన తినేది చూడు, ఆయన తినేది చూడు.
నువ్వు నువ్వు పెట్టవా?
ఒరేయ్, ఇదేదో బాగుంది.
గ్యాప్ ఇచ్చి పెట్టండి రా. కానీ పెట్టుకో.
నాకు పింపుల్స్ వస్తాయండి. మీకు ఆ పెళ్ళి అయిపోయింది, మాకు పెళ్ళి కాలేదు. ఊరు చూడరు మమ్మల్ని.
Valid point actually.
దారి పారిపోయింది.
అక్కో దగ్గర పెట్టుకో.
ఏం కాదులే, కానీ ఒక పైన తీసుకొని పెట్టే.
అంతేనా?
ఇదిగో దీన్ని పెట్టు, దాన్ని పెట్టుకో, దీన్ని పెట్టు, పెట్టు, దీన్ని పెట్టు, పెట్టు.
ఏం కాదు, పెట్టే ఒకరంతా.
ఒక్క రద్దు పెట్టు. ఈ చేతులు
అయ్యో
తను పెట్టించుకునిందా?
సరే సరే.
ఇట్లానే ఈయన
నెక్స్ట్ ఎవరమ్మా? మావ మావ మావ
ఈయన
అత్త అభియా
రే మట్టేరా అంతా ఉన్నది నాకు దాన్ని.
నా చింతలే
ఏ
పిన్ని అభియా
కొద్ది మంచిగా వస్తే కొద్దిగా పూస్తా, కొద్దిగా పూస్తారా? మర్యాద కదా, నాకు పెడితే మాత్రం కేక్ మొత్తం రాస్తా.
పిన్ని అభియా నువ్వు తిందులే, ఇవంతా నీకే కదా. సాయిగా అక్కడ తీరా అమ్మే.
ఒక్కరా పెట్టు మా.
బాబాయ్ గో రాజు, కొద్ది రాయించుకో, ఎక్కువ రాయండి రా.
చాలు లే లే అవును పెట్టు.
మాట్లాడుకో
అవును బ్రో, కొద్దిగా రాపించుకో బ్రో.
పరా మా
కొద్దిగా రాయించుకో. నేను రాస్తా ఇట్రా.
పెట్టించుకో.
అను
తగి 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 తగి. పిన్ని పిన్ని అభి పెట్టించుకోరా అభి. మొత్తానికి అయిపోయింది.
అయిపోయింది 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 అంతా.
నాకు దొరుకుతాడు అంటాడు.
బాబీ రా బాబీ, దిగుదాం.
అక్క చెల్లెళ్ళందరికీ కలిపి బావగారు చూసారా ఏం పని చేశారు. ఆఖరికి తమ్ముడు ఖాళీగా ఉన్నాడని మేము రాసిస్తాం,
వదినమ్మ కూడా రాస్తున్నాడు, అరుస్తున్నానా?
వదినకి కూడా రాసిస్తాం. కానీ అక్కలు వాళ్ళ అక్కలు మాత్రం వదిలేశాడు.
వాళ్ళ అక్కలతో చూపించాడు. అది పనుక పక్కనుండి పందోడు.
వీడియో రికార్డ్ చేసింది నేనేగా.
నిజం ఫ్రెండ్స్, బావగారు వాళ్ళ అక్కలకు మాత్రం పోయలేదు,
అది మాత్రం నిజం.
అన్న
వీడికి అక్కలకి చెల్లెలకి పోస్తుంటే చూస్తున్నాను.
ఊరి మీద.
ఫ్రెండ్స్ మా బీచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం అయితే రెడీ అయ్యాము ఇక ఇంటికి. కాకపోతే ఒక ఫ్యామిలీ మాత్రం మిస్ అయ్యింది, వెళ్ళిపోయారు అన్నమాట వాళ్ళకి పనుండి. మా beach complete. Hi hi, next year కలుద్దాం మళ్ళా సేమ్ వీడియో. అప్పటి వరకు బాయ్ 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 బాయ్.
బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్ మూమెంట్లో చూడండి ఎలా పోతున్నారు.
తల్లి నిన్ను ముందు రమ్మని చెప్పాను నేను, వెనకాల ఉండకూడదు. నడు. ఎంజాయ్ చేసావా?
తినేసి కదలలేకపోతున్నారు ఒక్కొక్కరు.
రే ఇదే కదలేకపోతున్నాం అంత కూర,
యాడ బరువులు పెట్టేస్తే మా బరువు ఒళ్ళు బరువుగా ఉంది.
దాని బదులు ఇదే బెస్ట్.
ఆ.